మనిషి శరీరంలో దాచి ఉన్న ఒక సీక్రెట్ ఉంది. అది మన పూర్వీకుల జ్ఞాపకాలను మోసుకొస్తుంది. అదే DNA. కానీ DNA కేవలం శరీర నిర్మాణం కోసం మాత్రమేనా, లేక మన పూర్వీకుల శక్తులు, అనుభవాలు, భావాలు కూడా దాచబడి ఉన్నాయా? ముందుగా DNA అంటే ఏమిటి? DNA డిరాక్సిబోనిక్ న్యూక్లియిక్ యాసిడ్ అంటే మన శరీరానికి బ్లూ ప్రింట్. ప్రతి సెల్లోనూ ఉంటుంది. ప్రతి జుట్టు రోమం నుంచి మన ఆలోచన వరకు ఇది ప్రభావం చూపుతుంది. DNAని ఒక కాస్మిక్ హార్డ్ డిస్క్లా ఊహించండి. అందులో కోట్ల సంవత్సరాల ఎవల్యూషన్ డేటా నిలివి ఉంది. DNAలో యాన్సిస్టర్స్ ఎక్కడో దాగి ఉన్నారు. మన తల్లిదండ్రులు DNA మనలో 50 టు 50గా ఉంటుంది. కానీ ఆ DNAలో గ్రేట్ గ్రాండ్ పేరెంట్స్ వంశపారంపర్య గుణాలు, రోగనిరోధక శక్తి కూడా దాగి ఉంటుంది. కొన్ని ట్రైబల్ కల్చర్స్ చెప్తున్నాయి మన యాన్సిస్టర్స్ మన రక్తంలోనే జీవిస్తున్నారని. సైన్స్ కూడా ఇదే చెప్తుంది. మన DNAలో ఎపిజెనెటిక్ మెమొరీ ఉంది. అంటే పూర్వీకుల stress, food habits, even traumas కూడా మనలో ప్రతిబింబిస్తాయి. కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు DNA ఒక బయాలజికల్ యాంటీనాలా పనిచేస్తుందని. మన ancestors vibrations, even cosmic energies DNA ద్వారా మనలోకి చేరవచ్చు. ఇదే కారణం కొందరు దెజావు అనుభవిస్తారు. మన యాన్సిస్టర్స్ అనుభవించిన దృశ్యాలను మనం చూసినట్టు అనిపించడం. భారతీయ సనాతన శాస్త్రాలు DNAని గోత్రంతో కలిపాయి. గోత్రం అంటే వంశపారంపర్య వైబ్రేషన్. అందుకే వివాహాల్లో ఒకే గోత్రం పెళ్లి చేయరాదని చెప్పేవారు. క్రిస్పర్ లాంటి మోడ్రన్ జీన్ ఎడిటింగ్ టెక్ DNAని మార్చగలదు. అంటే పూర్వీకుల ప్రభావాన్ని చెరిపేయడం లేదా కొత్తగా రాయడం సాధ్యమా? ఒక్కరోజు మనిషి తన వంశపారంపర్య కర్మను మార్చి కొత్త జీవన రేఖను సృష్టించగలడా? ఇది శాస్త్రంలోనే కాదు, ఆధ్యాత్మికతలో కూడా పెద్ద ప్రశ్నే. DNA కేవలం శరీర నిర్మాణం కాదు, అది ఒక మిస్టరీ లైబ్రరీ. ప్రతి అణువులో మన పూర్వీకుల జ్ఞాపకాలు, శక్తులు, ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. కానీ మనం ఇంకా చదవలేని ఎన్నో పేజీలు DNAలో దాగున్నాయి. ప్రశ్న ఒక్కటే, ఆ పేజీలు తెరిచి మన ఫ్యూచర్ని మార్చగలమా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please comment, like and share. ఇలాంటి మరిన్ని మిస్టీరియస్ వీడియోస్ కోసం subscribe my channel Talks of Thanvi.